Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ప్రపంచంలోని ముఖ్యమైన ఎడారులు, వాటి యొక్క విశేషాలను ఒకసారి చూద్దాం. ప్రపంచంలోని ముఖ్యమైన ఎడారులు విశేషాలు. ఎడారి అనేది ప్రకృతి దృశ్యం. ఇక్కడ తక్కువ అవపాతం సంభవిస్తుంది. వృక్ష సంపద లేకపోవడం, నేల యొక్క అసురక్షత ఉపరితలాన్ని నిరాకరణకు గురిచేస్తుంది. భూమి యొక్క భూ ఉపరితలంలో మూడింట ఒక వంతు శుష్క లేక పాక్షిక శుష్కమైనది. ఇందులో చాలా ధ్రువ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ తక్కువ అవపాతం సంభవిస్తుంది. వీటిని కొన్నిసార్లు ధ్రువ ఎడారులు అంటారు, లేదా చల్లని ఎడారులుగా కూడా పిలుస్తారు. 20వ శతాబ్దానికి ముందు ఆంగ్లంలో ఎడారిని తరచుగా జనాభా లేని ప్రాంతం అనే అర్థంలో ఉపయోగించడం జరిగింది. కానీ నేడు తక్కువ అవపాతం ఉన్న ప్రాంతంగా పిలుస్తున్నారు. ప్రపంచంలో అతిపెద్ద ఎడారులు 10 అతిపెద్ద ఎడారులు అంటార్కిటిక్ ఎడారి, ఆర్కిటిక్ ఎడారి, సహారా ఎడారి, గ్రేట్ ఆస్ట్రేలియన్ ఎడారి, అరేబియా ఎడారి, గోబీ ఎడారి, కలహరి ఎడారి, పటగోనియన్ ఎడారి, సిరియన్ ఎడారి, గ్రేట్ బేసిన్ ఎడారి. ఇవి ప్రపంచంలో 10 అతిపెద్ద ఎడారీలు. ఎడారులు వేడి మరియు చలి రెండు భూమి యొక్క ఉష్ణోగ్రతను నియంత్రించడంలో ప్రధాన పాత్రను పోషిస్తాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక ఎడారి పేరు, ప్రదేశం, దాని యొక్క విశేషాలను ఒకసారి చూద్దాం. మొదటిగా సహారా ఎడారి. ఇది ఆఫ్రికా ఉత్తర భాగంలో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద సహజ ఎడారి ఇది. సహారా ఎడారి ప్రపంచంలోనే అతిపెద్ద సహజ ఎడారి. పరిమాణంలో భారత్ కంటే 3 రేట్లు ఇది పెద్దది. పరిమాణంలో భారత్ కంటే 3 రేట్లు పెద్దది. మరొకటి గోబీ ఎడారి, మంగోలియా, చైనా దేశంలో ఉంది. దీన్ని షామో ఎడారి అని కూడా అంటారు. మరొక ఎడారి కారుకుమ్. కారుకుమ్ ఎడారి తుర్కుమెనిస్తాన్లో ఉంది. తుర్కుమెనిస్తాన్ సమీపంలోని అరల్ సముద్రం దగ్గర ఈ ఎడారి ఉంది. మరొక ఎడారి సిరియన్ ఎడారి, సౌదీ అరేబియాలో ఇది కలదు. దీని పశ్చిమ భాగాన్ని ఆల్ హమడ్ అని పిలుస్తారు. టక్లా మకాన్ ఎడారి, ఇది చైనాలో కలదు. టైన్ షియాన్ కున్లున్ పర్వతాల మధ్య ఇది ఉంది. టైన్ షియాన్ కున్లున్ పర్వతాల మధ్య ఉంది.
మరొకటి దస్త్ ఈ కవీర్ ఎడారి ఇరాన్ దేశంలో ఉంది. దీన్ని గ్రేట్ సాల్ట్ ఎడారి అంటారు. దీన్ని గ్రేట్ సాల్ట్ ఎడారి అంటారు. మరొకటి అరేబియా ఎడారి ఈజిప్ట్లో కలదు. దీన్ని తూర్పు ఎడారి అంటారు. ఎర్ర సముద్రం సమీపంలో ఉంది. ఈజిప్ట్లోని ఎర్ర సముద్రం సమీపంలో ఉంది. మరొకటి నమీబ్ ఎడారి నమీబియా దేశంలో కలదు. ఆఫ్రికా ఖండ నైరుతి భాగంలో ఈ ఎడారి కలదు. మరొకటి రబ్ ఆల్ ఖలీ ఎడారి సౌదీ అరేబియాలో కలదు. ప్రపంచంలో చూడండి, ప్రపంచంలో అతిపెద్ద సముద్రపు ఇసుక ఎడారి ఇది. ప్రపంచంలో అతిపెద్ద సముద్రపు ఇసుక ఎడారి. మరొకటి నుబియన్ ఎడారి సుడాన్ ఈశాన్య భాగంలో కలదు. సహారా ఎడారిలో ఇది ఒక భాగం, సహారా ఎడారిలో భాగం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మరొక ఎడారి కాలిఫోర్నియా అమెరికాలో కలదు. ఉత్తర అమెరికా పశ్చిమ తీరానికి కాలిఫోర్నియా రాష్ట్రంలోని ఎడారి ఇది. మరొకటి కజిల్కమ్ ఎడారి ఉజ్బెకిస్తాన్లో కలదు. కలహరి ఎడారి బోట్స్వానా దక్షిణాఫ్రికాలో కలదు. మరొకటి మెక్సికో ఎడారి మెక్సికో దేశంలో కలదు. దీన్ని సోన్ రన్ అని కూడా పిలుస్తారు. ఈ ఎడారిని సోన్ రన్ అని కూడా పిలుస్తారు. ఇక మరొక ఎడారి అటకామా, ఇది చిలీ దేశంలో కలదు. మరొకటి పెటగోనియా ఎడారి అర్జెంటీనాలో కలదు. తార్ ఎడారి భారత్లో కలదు. భారతదేశానికి వాయువ్యంగా భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఇది ఉంది. రాజస్థాన్ రాష్ట్రంలో కలదు. ఇది సుమారుగా 3,20,000 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. 3,20,000 విస్తీర్ణంలో కిలోమీటర్ల విస్తీర్ణంలో కలిగి ఉంది. భారతదేశం యొక్క మొత్తం భౌగోళిక ప్రాంతంలో దాదాపు 10% నిండి ఉంది. ఫ్రెండ్స్, ప్రపంచంలోని ఎడారులు వాటి యొక్క విశేషాలను గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel.